అందరికీ హాయ్ అండి. ఇంతకుముందు వీడియోలో మనము సంఖ్యా వ్యవస్థలో హిందూ అరబిక్ సంఖ్యామానం, గరిష్ట సంఖ్యలు, కనిష్ట సంఖ్యలు, ఆ గరిష్ట సంఖ్యకు కనిష్ట సంఖ్యకు గల భేదము అనేవి ఇవన్నీ మనము తెలుసుకున్నాము కదా, తెలుసుకున్నాము. ఇంతకుముందు వీడియోలో మనము కొన్ని అంకెలు ఇచ్చి ఇచ్చిన అంకెల్లో గరిష్ట సంఖ్య, కనిష్ట సంఖ్య, వాటి యొక్క భేదము అవి తెలుసుకున్నాం. ఓకేనా? అయితే ఇప్పుడు నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడే ఆరు అంకెల గరిష్ట సంఖ్య లేదా కనిష్ట సంఖ్య, అంటే గరిష్ట సంఖ్య అడుగుతాడు, కనిష్ట సంఖ్య అడుగుతాడు. నేనేమడుగుతాడు? నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడే ఆరు అంకెల గరిష్ట సంఖ్య అంటున్నాడు. నాలుగు విభిన్న అంకెలు వాడాలి మనము, కానీ అది గరిష్ట సంఖ్య అయి ఉండాలి, పెద్ద సంఖ్య అయి ఉండాలి. అంటే పెద్ద నెంబర్ మనం తీసుకోవాలి. ఏముంది అది? తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు. ఓకేనమ్మా, ఇవేగా నాలుగు పెద్ద అంకెలు. అంకెల్లో సున్నా నుంచి తొమ్మిది ఉన్న అంకెల్లో పెద్దవి ఇవే కాబట్టి దీని నుంచి మనము ఆరు అంకెల గరిష్ట సంఖ్యను మనము ఏర్పాటు చేయాలి. ఇప్పుడు దీన్ని ముందు గరిష్ట సంఖ్య రాద్దాం, నైన్ ఎయిట్ సెవెన్ సిక్స్. మరి ఇది నాలుగు అంకెల సంఖ్య అయింది, గరిష్ట సంఖ్య అయింది, నాలుగు అంకెల సంఖ్య అయింది. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆరు అంకెల గరిష్ట సంఖ్య రాయాలి. అంటే రెండు అంకెలు మనం పునరావృతం చేయాలి. మరి విభిన్న అంకెలు కావాల్సింది నాలుగే, ఐదు కాదు కదా, ఆరు కాదు కదా. ఇవన్నీ వాడటానికి విభిన్న అంకెలు కావాల్సింది నాలుగు ఆల్రెడీ వచ్చినాయి కదా. మరి గరిష్ట సంఖ్య కావాలంటే ఇంకా ఎన్ని అంకెలు మనకు కావాలో అన్ని అంకెలు ఈ అంకెల్లో పెద్ద అంకెను వేసుకోవాలి మనం. అది ఎక్కడైతే అంకె ఉందో దాని పక్కనే వేసుకోవాలి, మధ్యలో కానీ రైట్ సైడ్ కానీ వేయకూడదు. ఓకేనా? అదే కనిష్ట సంఖ్య అడిగాడు అనుకో, కనిష్ట సంఖ్య అడిగాడు అనుకో, నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడే ఆరు అంకెల కనిష్ట సంఖ్య అన్నాడు అనుకో. ఇప్పుడు మనము నాలుగు విభిన్న అంకెలు తీసుకోవాలి, సున్నా ఒకటి రెండు మూడు, ఇవి నాలుగు విభిన్న అంకెలు. మరి దీనితో ఏర్పడేటటువంటి ఆరు అంకెల కనిష్ట సంఖ్య అంటున్నారు. అసలు ముందు కనిష్ట సంఖ్య రాద్దాం మనం. కనిష్ట సంఖ్య రాయాలి అంటే సున్నా ఒకటి రెండు మూడు అని రాస్తాము. సున్నా ముందుంటే వాల్యూ లేదు కాబట్టి దాన్ని పక్కకు దొరుకుకొని ఒకటి సున్నా రెండు మూడు అని రాస్తాం, రెండు మూడు అని రాస్తాం. ఇది నాలుగు అంకెలతో ఏర్పడే నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడే కనిష్ట సంఖ్య. మరి ఇప్పుడు అడుగుతుంది ఏంటి? ఆరు అంకెల కనిష్ట సంఖ్య అంటున్నాడు. ఆరు అంకెల కనిష్ట సంఖ్య అంటున్నాడు అంటే ఇంకా రెండు అంకెలని చిన్న అంకెలని మనము యాడ్ చేయాలి, చిన్న అంకెలని మనము కలపాలి. మరి ఆ చిన్న అంకెలను మనము వేటిని కలపాలమ్మా అంటే చిన్న అంకె ఏంటి అది? సున్నా. ఇందులో చిన్నది ఏంటి అది? సున్నా. మరి సున్నాని రెండు రెండు సున్నాలు కలపాలి. ఎక్కడ కలపాలి? ఈ సున్నా ఉన్న దగ్గరే కలపాలి. సున్నా ఉన్న దగ్గరే రెండు కలిపాము, ఇప్పుడు మళ్ళీ సున్నా రెండు మూడు, ఇది ఆరు అంకెల కనిష్ట సంఖ్య అవుతుంది. మరి ఇదే సున్నాని ఇక్కడ కలుపుతాం కదా, చివరిన సున్నాలు ఉంటే అంటే అప్పుడు ఏమవుతుంది? మూడు వందలు అవుతుంది.
లక్ష రెండు వేల మూడు వందలు అవుతుంది. మరి ఇది ఎంత అవుతుంది? లక్ష ఇరవై మూడు అవుతుంది. మరి ఇరవై మూడు చిన్నది కదా. అందుకని గరిష్ట సంఖ్య కలపాలన్నా గరిష్ట సంఖ్య ఎక్కడ ఉందో అక్కడే కలపాలి, కనిష్ట సంఖ్య కలపాలన్నా కనిష్ట సంఖ్య ఎక్కడ ఉందో అక్కడే కలపాలి. అయితే ఈ నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడిన ఆరు అంకెల గరిష్ట సంఖ్యకు నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడిన ఆరు అంకెల కనిష్ట సంఖ్యకు భేదం అడిగితే ఈ రెండింటి యొక్క భేదం మనం తీసుకోవాలి. భేదము అలా అడిగితే లేదు, నాలుగు విభిన్న అంకెలతో ఏర్పడే ఆరు అంకెల గరిష్ట సంఖ్య అవే అంకెలతో ఏర్పడిన ఆరు అంకెల కనిష్ట సంఖ్యకు భేదం అన్నాడు అనుకో, అంటే అవే అంకెలు అంటే ఇలా చేయాలి. ఇది గరిష్ట సంఖ్య, దీన్ని తెత్తి రాస్తే కనిష్ట సంఖ్య అవుతుంది. ఇది యొక్క భేదం మనము రాయాలి, ఇది యొక్క భేదం మనము రాయాలి. ఓకేనండి, అర్థమైంది? సంఖ్య యొక్క విలువలు మనము తెలుసుకున్నాము. సంఖ్య యొక్క విలువలు, సంఖ్యల యొక్క అంకెల యొక్క విలువలు ఏందయ్యా అంటే అంకెలు అనేవి రెండు విలువలను కలిగి ఉంటాయి, రెండు విలువలను కలిగి ఉంటాయి. ఒకటి ఏంటంటే స్థాన విలువ, ఒకటి స్థాన విలువ, రెండు సహజ విలువ. స్థాన విలువ, సహజ విలువ. స్థాన విలువ అంటే స్థానం అంటే స్థలం మనకు తెలిసింది, ప్లేస్ వాల్యూ, ప్లేస్ వాల్యూ. సహజ విలువ అంటే దీన్ని ఫేస్ వాల్యూ అంటారు. ఫేస్ అంటే కనిపించేటటువంటిది. ఓకేనండి. అయితే దీన్ని ముఖ విలువ అని కూడా మనము చెప్పుకోవచ్చు. సహజ విలువను ముఖ విలువ అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఈ స్థాన విలువ అంటే మనము ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నటువంటి ఒకట్లు, పదులు, వందలు, వేలు అవి ఏవైతే ఉన్నాయో అవి స్థానాలు. ఓకేనండి, అవి స్థానాలు. వాటిని బట్టి ఆ విలువలు ఆధార ఆధారితమై ఉంటాయి. అయితే సహజ విలువ అనేది ఏ అంకెకైనా కానీ అదే విలువ ఉంటుంది. ఏ అంకె అయితే మనం తీసుకుంటామో దానికి అదే విలువ చెప్పుకుంటామో దాని సహజ విలువ. అది ఎప్పటికీ మారదు, ఎన్నటికీ మారదు, ఎక్కడైనా మారదు. అయితే ఈ యొక్క స్థాన విలువకు వచ్చేసరికి ఆ ఇచ్చినటువంటి సంఖ్యను బట్టి, అది ఉన్నటువంటి ప్లేస్ను బట్టి, ఇచ్చిన సంఖ్యలో ఉన్న ప్లేస్ను బట్టి దాని యొక్క విలువ మారుతూ ఉంటుంది. దాన్ని ఒకసారి మనము గమనించుకున్నాం, ఓకేనా, తెలుసుకున్నాం. ఇక్కడ తొంభై రెండు వేల మూడు వందల తొంభై నాలుగు ఇచ్చాము. తొంభై రెండు వేల మూడు వందల తొంభై నాలుగు. ఈ తొంభై రెండు వేల మూడు వందల తొంభై నాలుగులో తొమ్మిదిలు రెండు కనిపిస్తూ ఉన్నాయి మనకు. ఓకేనమ్మా, తొమ్మిదిలో రెండు కనిపిస్తూ ఉన్నాయి. వీటి గురించి మనము తెలుసుకున్నాం. మొదటగా ఏంటంటే ఈ యొక్క నాలుగు మనం తీసుకుంటే, నాలుగు తీసుకుంటే ఇది ఉన్నదంతా ఒకట్ల స్థానంలో ఉంది. ఓకేనమ్మా, ఒకట్ల స్థానంలో ఉంది ఇది. మరి దీని సహజ విలువ ఎంత?
నాలుగు. అంటే నంబర్ నాలుగే కాబట్టి దీని యొక్క సహజ విలువ నాలుగు. మరి ఎక్కడికి వచ్చేసరికి ఇది తొమ్మిది కదా, తొమ్మిది కదా, దీని యొక్క సహజ విలువ వచ్చేసి తొమ్మిదే. ఇది ఎక్కడున్నా ఎక్కడున్నా ఈ తొమ్మిది ఉన్నదా, ఈ తొమ్మిది కూడా అంటే తొంభై రెండు వేల అని చదివినా కానీ ఈ దీని యొక్క స్థాన విలువ మారుద్ది. మరి సహజ విలువ ఏంటయ్యా అంటే తొమ్మిదే. సహజ విలువ అనేది ఇక్కడ తొమ్మిదే, ఇక్కడ తొమ్మిదే. సహజ విలువ అనేది తొమ్మిదే. తొమ్మిది యొక్క సహజ విలువ తొమ్మిది తీసుకుంటే స్థాన విలువ మారుద్ది. ఓకేనా? మారుద్ది, తర్వాత చెప్పుకున్నాం. కానీ సహజ విలువ తొమ్మిదే. ఇక్కడ రెండు ఉన్నాయి, అంటే ఈ తొమ్మిదిని తీసుకున్నా సహజ విలువ తొమ్మిదే, ఈ తొమ్మిది తీసుకున్న సహజ విలువ తొమ్మిదే. ఇక్కడ ఉన్నటువంటి మూడు సహజ విలువ ఏంటంటే మూడే. మూడుని తీసుకున్న సహజ విలువ మూడు, రెండుని తీసుకున్న సహజ విలువ రెండు, నాలుగుని తీసుకున్నా కానీ సహజ విలువ అనేది నాలుగు. సహజ విలువ అనేది నాలుగు. మరి ఇప్పుడు స్థాన విలువ తొమ్మిది యొక్క స్థాన విలువ ఎంత అయ్యా అంటే ఇక్కడ రెండు వచ్చినాయి. తొమ్మిది యొక్క స్థాన విలువలు రెండు వచ్చినాయి. అయితే మనం ఇప్పుడు స్థాన విలువలు ఎలా కను కనుగొంటామయ్యా అంటే స్థాన విలువ ఈక్వల్ ఈక్వల్ సహజ విలువ ఇంటూ అది ఏ స్థానంలో ఉందో పొజిషన్, అంటే ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు అని చదువుతాం కదా, అదా అది ఏ పొజిషన్ ఏ స్థానంలో ఉందో అది స్థాన విలువ. ఇక్కడ అడిగింది మనం స్థానం కాదండి, పదుల స్థానమా వందల స్థానమా కాదు. స్థానం అడిగితే ఓకే, ఒకట్లు పదులు వందలు వేలు తొంభై రెండు వేలు అంటే పదివేల స్థానంలో ఉందంటాం, పదివేల స్థానంలో ఉందంటాం. స్థానం వచ్చేసి పదివేలు, కానీ స్థాన విలువ అడుగుతూ ఉన్నాడు. స్థానము పదివేలు, స్థాన విలువ మనకు కావాల్సింది. ఓకేనండి. సహజ విలువ ఇంటూ స్థానము, స్థానము అంటే స్థాన విలువే అంటాం దాన్ని కూడా, కాకపోతే రెండు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అది ఉన్నటువంటి స్థానం పొజిషన్, పొజిషన్. ఓకేనమ్మా. స్థాన విలువ వచ్చేసి ఏంటది? సహజ విలువ ఇంటూ స్థానం అంటే పొజిషన్, దాన్ని పొజిషన్ విలువ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక తొమ్మిదిని తీసుకుందాం. ఈ తొమ్మిదిని తీసుకుంటే ఫస్ట్ లో మనం తొమ్మిదిని తీసుకుంటే స్థాన విలువ ఏమొచ్చింది అంటే తొమ్మిది ఇంటూ సహజ విలువే కదా, సహజ విలువ తొమ్మిది యొక్క సహజ విలువ అంతా తొమ్మిది కాబట్టి తొమ్మిది ఇంటూ స్థానము ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది, పదుల స్థానంలో ఉంది. అప్పుడు స్థాన విలువ ఎంత అయింది? తొంభై.
స్థాన విలువ, స్థానం పదుల స్థానం, ఇది పదివేల స్థానం, కానీ స్థాన విలువ అడిగాడు. ఈ యొక్క తొమ్మిదికి స్థాన విలువ తొంభై. మరి ఈ తొమ్మిదికి తీసుకుంటే ఇది కూడా సహజ విలువ ఇంటూ సహజ విలువ ఇంటూ పొజిషన్, స్థానం, పొజిషన్ వాల్యూ అని కూడా మనం తీసుకోవచ్చు. కన్ఫ్యూజ్ అవుతారేమో. మరి స్థాన విలువ అంటే ఈ స్థాన విలువ ఈ స్థాన విలువ ఒకటి కాదు, ఇది స్థాన విలువ, ఇది అది ఉన్నటువంటి స్థానము, ఇది ఏడుంది పదివేల స్థానంలో ఉంది. కాబట్టి సహజ విలువ ఇంటూ పదివేలు ఈక్వల్ తొంభై వేలు. ఓకేనమ్మా, ఇలా వస్తుంది అన్నమాట. ఇలా వస్తుంది అంటే సహజ విలువ అది ఎక్కడ ఉన్నా కానీ మారదు, దాని స్థానాన్ని బట్టి స్థాన విలువ అనేది మారుతూ ఉంటుంది. ఓకేనండి, అర్థమైందా? అయితే ఈ స్థాన విలువ రెండు సమయాల్లో మార మార్చదు. రెండు సమయాల్లో స్థాన విలువ సహజ విలువ ఒకటే ఉంటుంది. ఇచ్చినటువంటి సంఖ్యలో గనక జీరో ఉన్నట్లయితే దాని యొక్క స్థాన విలువ సహజ విలువ ఒకటే ఉంటుంది. అదే విధంగా ఒకట్ల స్థానంలో ఏ సంఖ్య ఏ అంకె ఉన్నా కానీ దాని స్థాన విలువ సహజ విలువ మారదు. ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం మనం. ఇరవై వేల తొమ్మిది వందల ఆరు. ఈ ఇరవై వేల తొమ్మిది వందల ఆరులో ఈ మిగతా అన్ని మనకు అనవసరం. ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే మారని సహజ విలువ స్థాన విలువ గురించి మాట్లాడుతున్నాము. ఈ జీరోని తీసుకున్నట్లయితే స్థాన విలువ సహజ విలువ ఇంటూ స్థాన విలువ ఎంత? పదులు. మరి zero into something is zero కదా, స్థాన విలువ జీరో అయిపోయింది. మరి జీరో యొక్క ఫేస్ వాల్యూ జీరోనే కదా, కాబట్టి రెండు సమానమే. మరి ఎక్కడ సున్నా ఉంది కదా, దీని వాల్యూ స్థాన విలువ ఏందయ్యా అంటే జీరో యొక్క సహజ విలువ జీరో ఇంటూ స్థాన విలువ వేల స్థానంలో ఉంది, ఇది వేల స్థానంలో ఉంది. మరి zero into something is zero అంటే మనకి ఇచ్చిన సంఖ్యలో ఎక్కడ సున్నా ఉన్నా కానీ సహజ విలువ మారదు, దాని యొక్క స్థాన విలువ కూడా మారదు. అదే సమయంలో ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకె యొక్క స్థాన విలువ సహజ విలువ కూడా మారవు. చూద్దాం, ఆరు యొక్క స్థాన విలువ సహజ విలువ ఇంటూ ఆరు యొక్క సహజ విలువ ఏంటది ఆరు ఇంటూ స్థానము ఏ పొజిషన్ లో ఉంది, అది ఒకట్ల స్థానంలో ఉంది ఒకటి, that is six. ఈ ప్లేస్ లో నైన్ ఉన్నా కానీ సహజ విలువ తొమ్మిది ఇంటూ స్థానము ఒకట్ల స్థానము. మరి ఫేస్ వాల్యూ సహజ విలువ తొమ్మిది, స్థాన విలువ తొమ్మిది. ఇక్కడ ఒకట్ల స్థానంలో ఉన్న ఫేస్ వాల్యూ సిక్స్, సహజ విలువ సిక్స్. ఓకేనా? స్థాన విలువ సహజ విలువ మారినటువంటివి రెండే పరిస్థితులు, ఒకటి సున్నా, మరి ఒకటి ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకె. ఓకేనా? అర్థమైంది కదండి? రెండు లక్షల తొంభై వేల పన్నెండులో రెండు యొక్క స్థాన విలువలు, రెండు యొక్క స్థాన విలువలు, రెండు యొక్క స్థాన విలువలు. స్థాన విలువ అంటే ఏంటి? అది సహజ విలువ ఇంటూ ఇది మొదటిది, మొదటిది ఈ యొక్క పొజిషన్ ఎంత? ఒకటి. అంటే ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి రెండు యొక్క స్థాన విలువ రెండు. ఓకే, ఎక్కడ ఉన్నటువంటిది రెండు యొక్క స్థాన విలువ సెకండ్ స్టెప్ లో రెండు యొక్క సహజ విలువ ఎక్కడున్నా మారదు కదా, రెండు ఇంటూ ఇది ఏ ఏ స్థానంలో ఉంది? లక్షల స్థానంలో ఉంది. ఓకేనమ్మా? ఏ పొజిషన్ లో ఉందంటే లక్షల పొజిషన్ లో ఉంది. దాని యొక్క స్థాన విలువ ఎంత వచ్చిద్దామా అంటే రెండు లక్షలు. ఓకేనమ్మా? ఇవి రెండు సహజ విలువలు రెండే, కానీ స్థాన విలువ అనేది ఒకదానికి రెండు వచ్చింది, ఇంకో దానికి రెండు లక్షలు వచ్చింది. అయ్యే స్థాన విలువ సహజ విలువ యొక్క తేడాలు. ముప్పై రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొమ్మిది స్థాన విలువ మరియు సహజ విలువల యొక్క భేదము అడుగుతూ ఉన్నాడు. ముప్పై రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొమ్మిది యొక్క స్థాన విలువ మరియు సహజ విలువల భేదం అడుగుతా ఉన్నాడు. మనము ఇప్పుడు తొమ్మిది రెండు సార్లు ఉంది కాబట్టి దీని యొక్క స్థాన విలువలు, మొదటి స్థాన విలువ తొమ్మిది ఇంటూ ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది కాబట్టి తొమ్మిది వందలు, తొమ్మిది వందలు మైనస్ తొమ్మిది ఇంటూ ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి తొమ్మిది. తొమ్మిది వందల నుంచి తొమ్మిది తీసేస్తే ఎంతమ్మా? ఎనిమిది వందల తొంభై ఒకటి. ఓకేనమ్మా? ఇది ఇలాగే స్థాన విలువల యొక్క భేదం అడగొచ్చు, స్థాన విలువల యొక్క మొత్తము అడగొచ్చు. ఏది అడిగినా కానీ మనం దాన్ని అడిగిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఓకేనా? స్థాన విలువ అనేది కుడి నుంచి ఎడమకు వెళ్తున్న కొంది ఒక్కొక్క స్థానానికి పది రెట్లు పెరుగుతా పోతుంది అన్నమాట. ఓకేనా? పెరుగుతా పోతుంది. ఇప్పుడు మనము అంకెలను సవరించుట, అంకెలను సవరించుట అంటే ఇప్పుడు ఒక స్థిరమైన పదాన్ని రాయడం అనమాట. ఇప్పుడు దానికి దగ్గరలో ఉన్న అంటే ఏంటంటే సమీప పదులకు లేదా వందలకు లేక వెయ్యిలకు సవరించుట. అంటే చిల్లర లేకుండా చేస్తారు కదా, అట్లా అనమాట. లెస్ దాన్ ఫైవ్ అయితే తీసివేయాలి. ఏం తీసివేయాలనేది చూసుకోండి. Great greater than or equal to సమానంగా కానీ లేదా ఎక్కువగా కానీ greater than or equal to five ఇచ్చినటువంటి సంఖ్య లెస్ దాన్ ఫైవ్ అయితేనేమో తీసివేయాలి కనమ్మా. మరి గ్రేటర్ దాన్ ఫైవ్ అయితే ఏం చేయాలి? కలపాలి. కలపాలి. ఏది? మిగతా చిల్లర సున్నాకు దగ్గరలో అని చెప్పా కదా, ఓకేనా? ఓకే. ఇప్పుడు ఎనిమిదిని సమీప పదులకు సవరించడం. ఎనిమిదిని సమీప పదులు, ఎనిమిది సమీప పదులు అంటే ఎనిమిది అనేది ఐదు కన్నా పెద్దదా చిన్నదా? పెద్దదే. ఐదు కన్నా పెద్దదే కాబట్టి సవరించడం అంటే మనం ఏం చేయాలా? పది. ఓకేనా? ఎనిమిదిని సమీప పదులకు సవరించాలి అంటే ఎంత? ఇప్పుడు ఐదు కన్నా పెద్దది కదా, కాబట్టి చిల్లర కలపాలి పదికి. ఓకేనా? ఓకే. నెక్స్ట్ నలభై మూడు. నలభై మూడు మరి ఇది అంతా ఐదు కన్నా చిన్నది కదా ఈ మూడు అనేది, ఇది పదులు కాం. ఓకే. ఒకట్ల స్థానంలో అనేది ఇది ఐదు కన్నా చిన్నది కదా, అంటే మూడు తీసివేయాలి. మూడు తీసివేయాలి. సమీప పదులు అంటే నలభై వస్తుంది. మరి నలభై ఐదు తీసుకుంటే ఇరవై ఐదు తీసుకోవచ్చు, ముప్పై ఐదు తీసుకోవచ్చు, తొంభై ఐదు ఏదైనా తీసుకోవచ్చు. తొంభై ఐదు అంటే అది సమీప వందలైంది. ఓకే. నలభై ఐదు తీసుకుంటే ఐదుకి ఇది సమానం, ఒకట్ల స్థానంలో ఐదుకి ఇది సమానం కాబట్టి కలపాలి, కలపాలి, యాభై అవుతుంది. ఓకేనమ్మా. ఇరవై ఒకటి తీసుకుంటే ఆ చివరి ఐదు కన్నా తక్కువ కాబట్టి తీసేయాలి, ఇరవై. ఓకే. పంతొమ్మిది తీసుకుంటే తొమ్మిది అనేది ఐదు కంటే ఎక్కువ కాబట్టి కలపాలి. ఓకేనా? అంటే ఐదు కన్నా తక్కువ అయితేనేమో ఏం చేయాలి? తీసివేయాలి. ఐదుకు సమానం కానీ ఐదు కంటే ఎక్కువ కానీ అయితే కలపాలి. మిగతా చిల్లర సున్నాకు దగ్గరలోకి వచ్చేటట్టు, అంటే దాని తర్వాత దానికి. అయితే ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేది నాలుగు దాకా కన్ఫ్యూజ్ అవ్వరు, ఆరు నుంచి కన్ఫ్యూజ్ అవ్వరు. అంటే అవి అటు ఎక్కువ ఉంటే సేమ్ ఇటు ఎక్కువ ఉంటుంది కాబట్టి మధ్యలో వచ్చిన ఐదు కాడికి వచ్చేసరికి కన్ఫ్యూజ్ అవుతారు ఏం చేయాలి అని. కానీ ఇక్కడ క్లియర్గా ఇస్తున్నాడు, ఐదుకు సమానంగా కానీ ఎక్కువగా కానీ ఉంటే చిల్లర కలిపి భర్తీ చేయాలి అని తర్వాత నెక్స్ట్ వాల్యూ వేసుకోవాలని అక్కడ తెలియజేయగలుగుతా ఉన్నాం అన్నమాట. ఓకేనా?
పోతే సమీప వందలకు, సమీప వందలకు దీనికి ఇదే రూల్ అమ్మా. దీని పక్కన సున్నా చేరింది కాబట్టి వీటి పక్కన కూడా సున్నా చేరింది అంటే యాభై కన్నా తక్కువ అయితేనేమో తీసివేయాలి ఆ చివర. ఓకే, దానికన్నా దిగువలో ఏ వంద అయితే ఉందో ఆ వంద వేసుకోవాలి. యాభైకి సమానంగా కానీ యాభై కంటే ఎక్కువ కానీ ఉంటే దాని తర్వాత వంద ఏదైతే ఉందో దాన్ని వేసుకోవాలి. ఓకేనమ్మా? రెండు వందల యాభై రెండు, రెండు వందల యాభై రెండు. మరి ఈ రెండు వందల కామేలే యాభైలోని ఇప్పుడు ఇది యాభై కన్నా ఎక్కువ కదా, యాభై కన్నా ఎక్కువ కదా అంటే చిల్లర కలుపుకొని దీని తర్వాత ఏ వంద అయితే ఉందో అది వేసుకోవాలి, మూడు వందలు. ఓకేనమ్మా? ఇదే నూట ముప్పై ఆరు అంటే నూట ముప్పై ఆరు అంటే ఇది యాభై కన్నా తక్కువగా ఉంది కదా, కాబట్టి దీనికన్నా కింద వందకి వేసుకోవాలి మనం. తీసేస్తే ఏమైంది? వంద. ఓకేనమ్మా? ఇదంటే చిల్లర కలిపితే మూడు వందలు దీని తర్వాత వచ్చింది. ఇది చిల్లర తీసేస్తే వందే కదా, చిల్లర తీసేస్తే వంద, చిల్లర కలిపితే మూడు వందలు. ఓకేనా? ఇక ఐదు వందల యాభై, ఇది యాభై అయినా కానీ కలపడమే కాబట్టి ఐదు వందల తర్వాత చిల్లర కలిపితే ఆరు వందలు. ఓకేనమ్మా? ఇది పదిలోకి సవరించడం. వెయ్యికి కూడా అలానే ఉంటది. ఇకపోతే సమీప వెయ్యిలమ్మ, సమీప వెయ్యిలకు సవరించడం అన్నా కానీ లెస్ దాన్ ఐదు వందలు అయితే తీసివేయాలి, గ్రేటర్ దాన్ ఈక్వల్ టు ఐదు వందలు అయితేనేమో కలపాలి. ఇంతకుముందు చేసిన అంటే కాకపోతే ఒక అంకె పెరుగుతుంది అంతే తేడా. ఓకేనమ్మా? అయితే ఎస్టిమేట్ వాల్యూ అని ఇస్తాడు, కూడిక కానీ తీసివేత కానీ చేయడం. ఈ వాల్యూని ఎస్టిమేట్ చేయమంటున్నామా? ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మైనస్ ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు. ఎస్టిమేట్ అంటే ఈ సమీప వెయ్యిలకు సవరించి తీసివేయడం, సమీప వెయ్యిలకు సవరించి తీసివేయడం అంటే ఇక్కడ ఏంటిది? ఇది ఐదు వందల కన్నా ఎక్కువ ఉంది కదా, కాబట్టి తర్వాత వెయ్యి తొమ్మిది వేలు. ఓకేనమ్మా? ఐదు వందల కన్నా ఎక్కువ ఉంది కాబట్టి తర్వాత వెయ్యి తొమ్మిది వేలు. ఇది ఇది కూడా ఐదు వందల కన్నా ఎక్కువే ఉంది కాబట్టి దీనికి కూడా తర్వాత వెయ్యి అంటే ఎనిమిది వేలు. తీసివేయండి అమ్మా, ఏమొచ్చింది? వెయ్యి, వెయ్యి వచ్చింది కదా. అదే ఎస్టిమేట్ వాల్యూ రైటర్ అంగా ఒక స్టెప్ వద్దాం, అన్ని అవసరం లేదు మనకి. ఎనభై తొమ్మిది డెబ్బై రెండు డెబ్బై ఐదు ఎనభై ఆరు. ఓకేనమ్మా? పన్నెండులో నుంచి ఆరు పోతే ఆరు, ఆరు ఉంటుంది. పదహారులో నుంచి ఎనిమిది పోతే ఎనిమిది, ఎనిమిది ఉంటుంది.
ఓకే కదా. ఎనిమిదిలో ఐదు పోతే మూడు, ఎనిమిది, ఎనిమిదిలో ఏడు పోతే ఒకటి, పదమూడు వందల ఎనభై ఆరు. మరి పదమూడు వందల ఎనభై ఆరును సవరించాలంటే ఇది ఐదు వందల కన్నా తక్కువ కదా, కాబట్టి వెయ్యి. మరి మనకు వచ్చింది కూడా వెయ్యి. అంటే ఎస్టిమేటెడ్ వాల్యూస్ అని ఇస్తాడు. సమీప వెయ్యిలకు కానీ పదులకు కానీ వందలకు కానీ సవరించి కూడడము లేదా తీసివేయడం. ఇలా తీసివేసాను. ఇంకొకసారి మనము డివైడ్ చూసుకున్నాం. ఇది యాభై కన్నా పెద్దది కాబట్టి రెండు వందలు అవుతుంది, డివైడెడ్ బై ఇది ఐదు కన్నా పెద్దది కాబట్టి ఇరవై అవుతుంది. ఓకేనమ్మా. డివైడెడ్ బై చేస్తే రెండు వందల్లో ఇరవై అనేది పది సార్లు పోతుంది, పది సార్లు. ఓకేనమ్మా. మరి ఎస్టిమేట్ వాల్యూ కదా, చూద్దాం. దీన్ని దగ్గరకు సవరించకుండా చేద్దాం. నూట డెబ్బై తొమ్మిది పద్దెనిమిది, పద్దెనిమిది అనేది ఇందులో పోదు కాబట్టి తొమ్మిది సార్లు వేసుకో. పద్దెనిమిది నూట ఎనభై ఒకటి తగ్గింది కదా, తొమ్మిదికే వేసుకోవాలి మనం. తొమ్మిది ఎనిమిది డెబ్బై రెండు అమ్మా, రెండు ఏడు ఉంది, ఒక తొమ్మిది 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 ఏడు పదహారు. ఓకేనా. తొమ్మిదిలో నుంచి రెండు పోతే ఏడు, ఏడులో నుంచి ఆరు పోతే ఆరు పోతే ఒకటి, పదిహేడు ఉంది, తక్కువ కదా, పోలేదు. మనకు ఎంత వచ్చింది? తొమ్మిది వచ్చింది. మరి తొమ్మిదిని సమీప పదులకు సవరిస్తే ఎంత? పది. ఇక్కడ వచ్చింది కూడా పది. సంఖ్యల యొక్క విస్తరణ రూపం అమ్మ, ఇచ్చినటువంటి సంఖ్యను విస్తరించి రాయడం, విస్తరించి రాయడం. విస్తరించి రాయడం అంటే మనం దీన్ని ఏం చేయాలంటే ఫేస్ వాల్యూ ఇంటూ అంటే సహజ విలువ ఇంటూ స్థాన విలువ. ప్రతిదానికి ప్రతిదానికి ఫేస్ వాల్యూ ఇంటూ స్థాన విలువ వేస్తూ యాడ్ చేయాలి, యాడ్ చేయాలి, ప్లస్ చేయాలి. అంటే sum of sum of multiple of face value and place value. ఓకేనమ్మా. Sum of multiple of place value and face value. ఓకేగా. రెండు యొక్క స్థాన విలువ సహజ విలువ రెండు ఇంటూ రెండు ఇంటూ మరి యొక్క ఏ స్థానంలో ఉంది? ఒకటి పదులు వందలు వేలు పదివేల స్థానంలో ఉంది, పదివేల స్థానంలో ఉంది. ఓకేనా. ప్లస్ మూడు ఇంటూ మూడు ఇంటూ వెయ్యి స్థానంలో ఉంది, ప్లస్ ప్లస్ నాలుగు ఇంటూ నాలుగు ఇంటూ వందల స్థానంలో ఉంది, ప్లస్ ఏడు ఇంటూ పదుల స్థానంలో ఉంది, ప్లస్ రెండు ఇంటూ ఒకట్ల స్థానంలో ఉంది. ప్రతిదానికి ఎంత విస్తరణ చేయమమ్మా, అవసరం లేదు, మొదటి దాన్ని చూసుకోవడం కోసం అలా చెప్తా ఉన్నాను. ఓకేనా? రెండు ఇంటూ పదివేలు అంటే ఇరవై వేలు, ఇరవై వేలు. ఓకేనా? ఇరవై వేలు ప్లస్ మూడు ఇంటూ వెయ్యి మూడు వేలు, మూడు వేలు ప్లస్ నాలుగు ఇంటూ వంద నాలుగు వందలు, నాలుగు వందలు ప్లస్ ఏడు ఇంటూ పది డెబ్బై ప్లస్ రెండు ఇంటూ ఒకటి రెండు. Face value into place value plus face value అంటే నెక్స్ట్ నెంబర్. అలా ప్రతిదానికి face value into place value వేస్తూ అలా గుణించాలన్నమాట. ఇప్పుడు మనం ప్రతిసారి ఇలా రెండు ఇంటూ పదివేలు, మూడు ఇంటూ వెయ్యి అలా వేయాల్సిన పని లేదు. ఇక్కడ ప్లేస్ వాల్యూని బట్టి ఇది పదివేల స్థానంలో ఉంది కాబట్టి ఇరవై ఏళ్ళు ప్లస్ అని ఇది ఇదే అసలు దాని అసలు విస్తరణ రూపము. ఇది అవసరం లేదు, ఇది వేసినా వేయకపోయినా పర్వాలేదు, అర్థం కావడం కోసమే. అయితే ఇది విస్తరణ రూపము. ఇంకో నెక్స్ట్ సంఖ్య చూసుకుంటే తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు, తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు. తొమ్మిది ఇంటూ వేల స్థానంలో ఉంది కాబట్టి తొమ్మిది వేలు. పలికేటప్పుడే తెలుస్తుంది అన్నమాట మనం ఎంత వెయ్యాలి అని. తొమ్మిది వేలు మూడు వందల ప్లస్ మూడు వందల ప్లస్ యాభై ప్లస్ రెండు. ఇది చదివేటప్పుడే మనం ఇక్కడ ఏం వేయాలనేది అర్థమవుద్ది. తొమ్మిది వేల తొమ్మిది వేల మూడు వందల మూడు వందలు యాభై రెండు. ఓకేనా? పలికేటప్పుడే దాని యొక్క విస్తరణ రూపం మనకి తెలిసిపోతుంది అన్నమాట. ఓకేనమ్మా? అయితే ఇప్పుడు చెప్పిన విషయం చిన్న విషయమే కాబట్టి అర్థమైన వాళ్ళకి ప్రాబ్లం లేదమ్మా. ఒకవేళ అర్థం కాని వాళ్ళకు ఉన్నట్లయితే సింపుల్ సింపుల్ ట్రిక్ ఏంటంటే, పెద్ద ట్రిక్ ఏం కాదు, అసలు అర్థం కాని వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? ఇప్పుడు ఏ స్థానానికైనా సరే ఏ స్థానానికైనా సరే ఒకట్ల స్థానం వదిలేసి ఒకట్ల స్థానం వదిలేసి ఏది తీసుకుంటే అది తర్వాత ఎన్ని ఉంటే అన్ని సున్నా పెట్టేయటం అనమాట. ఇప్పుడు తొమ్మిది తీసుకున్నాం కదా, ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. అంతే, నీకు అది వేరు అవసరం లేదు, ఎన్ని వేలు అన్ని వేలు అని. ఓకేనమ్మా? తొమ్మిది మిగిలిన అన్ని సున్నాలు ప్లస్ ఆరు ఎన్ని ఎన్ని సున్నాలు? మూడు మిగిలినాయి.
ఒకటి తగ్గించుకుంటూ రావటమే ఇందులో నుండి మళ్ళీ అదైనా కానీ తేలక. నెక్స్ట్ ఐదు ఉంది, ఐదు తర్వాత ఎన్ని అంకెలు ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఓకేనా? ఐదు తర్వాత ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ప్లస్ మూడు తీసుకో, మూడు తర్వాత ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది. ప్లస్ ఒకటి తీసుకో, మన ఒకటి తర్వాత ఏమన్నా ఉన్నాయా? లేవు కదా. ఇంకా అయితే అదే విస్తరణ రూపం. ఓకేనమ్మా? ఒకవేళ మధ్యలో సున్నా ఉంటే ఏంటి సార్ పరిస్థితి? సున్నా ఉంటే ఏంటి సార్ పరిస్థితి అంటే, సున్నా ఉన్నప్పుడు సున్నా ఇంటూ ఎంత అయినా కానీ సున్నాయే కాబట్టి అక్కడ సున్నా వదిలేయాలి. చూద్దాం, తొమ్మిది తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి? నాలుగు. ప్లస్ ఆరు తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి? మూడు. ప్లస్ ఇక్కడ ఏముందమ్మా? సున్నా. సున్నా ఇంటూ సంథింగ్ సున్నా కాబట్టి సున్నా ప్లేస్ ఒక సున్నానే ఉంటుంది. యువతలు ఏమన్నా సరే రెండు సున్నాలు ఉంటాయి పెడదాం. మరి ఎన్ని సున్నాలైన వాల్యూ సున్నాయే కదా, పెట్టాల్సిన పనిలే. ప్లస్ మూడు తర్వాత ఒక స్థానం ఉంది, ప్లస్ ఒకటి తర్వాత స్థానాలు లేవు. అది విస్తరణ రూపము. విస్తరణ రూపము విస్తరణ రూపం నుంచి సంక్షిప్త రూపము అడుగుతాడు. ఓకేనా? సంక్షిప్త రూపము అంటే ఇది ఇచ్చిందంటే చిన్న రూపం అడిగినట్లే మనల్ని. ఓకేనమ్మా? ఎలాంటిది ఇచ్చాడు అంటే మనము చిన్న రూపం అడిగినట్లే. దీన్ని ఎలా వేసుకోవాలంటే దీన్ని ఎలా వేసుకోవాలి అంటే ముందు మనము కుడి నుంచి ఎడమ నుంచి కుడికి కదా అయ్యాను చదివేది, మనం సున్నాలను వదిలేసి రాయడమే. అంతేనా? తొమ్మిది ఆరు సున్నా. సున్నా అంటే ఈ ప్లస్ల మధ్యలో ఏమీ లేదు కదా, కాబట్టి సున్నా. తర్వాత మూడు, తర్వాత ఒకటి వచ్చిందా? అంటే ఎలా ఇచ్చి గనక సంక్షిప్త రూపం అడిగితే దీన్ని మళ్ళీ నేను వేరు వేరు ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పదలుచుకోలేదు. ఓకేనా? ఇలా ఇచ్చి గనక సంక్షిప్త రూపం అడిగితే ఈ మొదట ఉన్న స్థానాలు మాత్రం, అంటే మొదట ఉన్న అంకెలు మాత్రం వేసుకుంటే సరిపోయింది. అర్థమైంది కదా?